ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు దేవుని వాగ్దానం యోనా గ్రంథము మూడో అధ్యాయము పదో వచనము. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయములో నీవు విచారణ పడుచున్నావే. ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ యోనా అన్నటువంటి దైవజనుడున్నాడు. దేవుడు ఒక పాత్రగా ఒక పట్టణానికి వెళ్ళమనేసి దేవుడు మాట్లాడి ఉంటా ఉన్నాడు. అయితే యోనా అన్నటువంటి దైవజనుడు నినేవా పట్టణమునకు వెళ్ళమంటే తన యొక్క సొంత ఆలోచనల చేత, సొంత తలంపుల చేత తర్షీషు అన్నటువంటి పట్టణానికి వెళ్ళినాడు. హల్లెలూయా. ఆ వెళ్ళినటువంటి సమయములో అనేకమైనటువంటి శ్రమలు ఎదుర్కొన్నాడు. మత్స్యము యొక్క గర్భములో, అనగా మత్స్యము వచ్చి మృంగి వేసినటువంటి స్థితి, అనేకమైనటువంటి కష్టాలు పడుతూ వచ్చాడు యోనా అన్నటువంటి దైవజనుడు. ఎందుకు విధంగా అంటే తన సొంత ఆలోచనల నిమిత్తం. దేవుడు చెప్పిన పని ఒకటైతే యోనా చేసినటువంటి పని మరి ఒకటిది. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినం దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, నీ సొంత తలంపుల చేత దేవుడు నీకు సేవ ఉంది, నీకు పరిచర్య ఉంది, నువ్వు ఈ ప్రాంతానికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు అనేసి నీతో దేవుడు చెప్తా ఉంటే, నీవు నీ కుటుంబ సభ్యులను చూసో, లేకపోతే ఆ పట్టణమును చూసో, ఆ మనుషులను చూసో నీవు దేవుని చెప్పినటువంటి మాటను విసర్జిస్తానే ఉన్నావేమో. దేవుని మాటల్ని పక్కన పెట్టి నీ సొంత ఆలోచనల చేత, సొంత తలంపుల చేత నువ్వు ముందుకు వెళతానే ఉన్నావేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ దేవుడు సెలవిస్తా ఉన్నటువంటి మాట, నువ్వు ఏ పని చేసినప్పటికీ కూడా ఎంతో నష్టపోతానే ఉన్నావు, ఎంతో బాధపడతానే ఉన్నావు. పైకేమో ఉద్యోగం చేస్తా ఉన్నా అనేసి ఒక మంచి పేరైతే నీలో ఉంది, నీవు రైతువు అనేసి ఒక మంచి పేరైతేనే ఉంది, అనేకమైనటువంటి పనులలో ఏమో ముందుగానే ఉన్నావు. అయినప్పటికీ నీలో సంతోషము లేదు, నీలో సమాధానము లేదు, ప్రేమ కోల్పోయినటువంటి స్థితిలో ఉంటా ఉన్నావేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడు, ఇక్కడ దేవుడు సెలవిస్తా ఉన్నటువంటి మాట, ఆ రోజు నినేవా పట్టణమునకు వెళ్ళమంటే తర్షీషునకు వెళ్ళి అనేకమైనటువంటి శ్రమలు యోనా తెచ్చుకొని ఉంటా ఉన్నాడు. అయితే ఈరోజు నీవు కూడా అట్రీతైనటువంటి శ్రమలు పొందుతూ ఉన్నావేమో. ఇక్కడ ఒక సొర చెట్టుని దేవుడు ఒక సూచనగా పెట్టి యోనా భక్తుణ్ణి కళ్ళు తెరిపిస్తాడు. హల్లెలూయా. ఆ మనుషులను చంపమంటా ఉన్నావే, ఈరోజు ఒక్కరోజు పుట్టి పెరిగి చనిపోయినటువంటి సొర చెట్టును చూచే నువ్వు ఇంత బాధపడతా ఉన్నావు, ఇంత బాధపడి నా మీద కోప్పడతా ఉన్నావు. అలాంటిది నా ప్రజలు, నేను కన్నటువంటి బిడ్డలు వారు పాపంలో ఉంటే అందుకోసమే కదా నిన్ను వెళ్ళమనింది అనేసి దేవుడు హెచ్చరించి ఉంటా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు అట్టి రీతిగా నీవు కూడా ఎలాంటి శ్రమల మధ్య ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల మధ్య ఉన్నా, ఎలాంటి వేదన మధ్య ఉన్నా నీతో దేవుడు ఏదైతే చెప్పి ఉంటా ఉన్నాడో, నిన్ను ఎక్కడికైతే వెళ్ళమని చెప్తా ఉన్నాడో, ఏ ప్రాంతానికి వెళ్ళమంటా ఉన్నాడో, ఏ సంఘానికి వెళ్ళమంటా ఉన్నాడో, ఏ పరిచర్యకు వెళ్ళమంటా ఉన్నాడో, ఏ దైవ సేవకునికి సేవకురాలకి సపోర్ట్గా నిలవడమని చెప్తా ఉన్నాడో, అట్టి రీతైనటువంటి పని నువ్వు చెయ్యి. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించి అనేక మంది ముందుట నిన్ను సాక్షికరంగా మారుస్తాడు. హల్లెలూయా. నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నాతో ప్రార్థనలో ఏకీభవించు. అట్టి గొప్ప విడుదల అభిషేకం దేవునికి అనుగ్రహించబునుగాక. ఆమేన్. ప్రార్థన. మిక్కిలి ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలయ్యా. యోనా వలెనైనా తండ్రి, మీరు చెప్పినటువంటి ప్రాంతానికి వెళ్ళక మా సొంత ఆలోచనల తలంపులను బట్టి నైనా తండ్రి, మేము ఏమైనా తండ్రి అనేక కష్టాలు బాధలు తెచ్చుకుంటా ఉన్నామేమో. అయ్యా, నీ మాటకి లోబడి జీవించేటువంటి కృపా కనికరమును దయచేయమని, సహాయము జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.